హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏమేమి చేశారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే స్పెషల్ అంటూ ఏం లేదు, రొటీన్గా చేసే వంటలే. ఈరోజు చికెన్ కర్రీ వైట్ రైస్ అయితే చేసామన్నమాట. ఈ వైట్ రైస్ చికెన్ కర్రీ కూడా నేను చేయలేదు ఈరోజైతే, నా హెల్ప్ లేకుండా అయితే మా పాప చేసింది. రోజు వంటలు చేసేటప్పుడు అయితే హెల్ప్ నేను ఖచ్చితంగా చేస్తాను అనమాట. ఉప్పు కారం ఏదన్నా ఉంటే నేను చెప్తాను, తను చేస్తుంది. కాకుంటే ఈరోజైతే మమ్మీ నువ్వు వేరే పనులు చేసుకో, నేనైతే కిచెన్లోకి నువ్వు రాకు, నేను చేస్తానని చెప్పి అయితే చేసేదనమాట. కేఎఫ్సి చికెన్ అయితే కొత్తగా ట్రై చేసింది ఈరోజు. చికెన్ కర్రీ వైట్ రైస్ అయితే వండిందనమాట. ఎప్పుడైనా కూడా నేను ఖచ్చితంగా అయితే హెల్ప్ చేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలకు కొన్ని తెలిసి కొన్ని తెలియదు కాబట్టి అయితే చేస్తాను. ఈరోజు నుంచి కిచెన్లోకి రాకుండా నేను ఇంట్లో పనులు అయితే గిన్నెలు తోముకోవడం అవి అయితే చేస్తుంటే తను హెల్పింగ్ లేకుండా అయితే రెండు ఐటమ్స్ అయితే చేసిందనమాట. చాలా బాగా చేసిందనమాట ఈరోజు అయితే నా హెల్ప్ లేకుండా. కాకపోతే ఇందులో జోకింగ్ ఏముందంటే చికెన్ కూర అయితే మాడింది ఫ్రెండ్స్. ఇందులో అయితే ఏందమ్మా స్మెల్ వస్తుందని చెప్పి నీ కిచెన్లోకి వెళ్తే కొంచెం అయితే మాడిందనమాట. ఏంది మమ్మీ మాడింది అనకుండా ఇప్పుడైతే మాడింది కదా, మళ్ళీ నువ్వు మాడకుండా అయితే చేయని చెప్పాను. మాడింది నువ్వు చేయకని చెప్పి సీరియస్ అవుతే అయితే మళ్ళీ చేయడానికి అయితే ట్రై చేయరు కదా ఫ్రెండ్స్. ఎవరైనా పిల్లలైతే కొంచెం తిట్టినట్టు కాకుండా ఎంకరేజ్ చేసినట్టు మాట్లాడితే అనమాట కొంచెం డిసప్పాయింట్ కాకుండా కొంచెం ఇదిగా ఉంటారు. అందుకోసం నేను ఎప్పుడైనా కూడా బాధ పెట్టకుండా అయితే కొంచెం ఈసారి బాగలేదు కదా మళ్ళీ నెక్స్ట్ టైం అయితే బాగా చేయనేది అయితే చెప్తాను మా పాపకు. అందుకనే మాడింది అనకుండా ఏమనకుండా సరే నెక్స్ట్ టైం మంచిగా చేయని చెప్పాను. కేఎఫ్సి చికెన్ అయితే కొత్తగా ట్రై చేసింది ఫ్రెండ్స్ మా పాప అయితే ఈరోజు అయితే. కేఎఫ్సి చికెన్ అయితే చాలా బాగుంది అని చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. అయితే తిని కూడా చూసాం కదా, చాలా అంటే చాలా బాగుంది. కొత్తగా అయితే ట్రై చేసింది అనమాట కేఎఫ్సి చికెన్ చాలా బాగుంది. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పాప చేసే వంటలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకే.